అంటే రిజిస్ట్రేషన్ టైంలో ఐదు ఎనిమిది సర్వే నెంబర్ మెన్షన్ చేసుకొని దాదాపు ముప్పై సంవత్సరాల కింద ఇది లేఅవుట్ చేయడం జరిగింది అప్పుడు ఒరిజినల్గా ఓనర్స్ ఎవరైతున్నారో వాళ్ళు ఫ్లాట్లు అమ్మడం జరిగింది అయితే నైన్టీన్ నైంటీ సిక్స్లో సర్ప్లెస్ ల్యాండ్ కింద సీలింగ్ ల్యాండ్ అని చెప్పి కొంతమంది కావాలని చెప్పి అప్పుడు ఒక ప్రయత్నం చేసిండ్రు అయితే ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఈ దాదాపు నాలుగైదు వందల మంది బాధితులు ఉన్నారు ఇక్కడ బాధితులు వన్ వన్ ఎయిట్ జీవో కింద అప్లై చేసుకోవడం కొంతమంది ట్యాక్స్ కూడా డబ్బులు కూడా పే చేసిం కొంతమంది ప్రాపర్టీ ట్యాక్స్ కూడా పే చేసిం అన్ని రకాలుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద అందరూ ఇల్లు కట్టుకున్నారు దాంట్లో పెద్ద ఎత్తున స్కామ్ కూడా జరిగింది ఒక ఇల్లు కట్టుకోవడానికి దాదాపుగా అప్పుడున్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు దాదాపుగా రెండు మూడు లక్షలు ఒక ప్లాట్ లెక్క తీసుకొని దాదాపు నాలుగు వందల నాలుగు ప్లా నాలుగు వందల ప్లాట్లు అంటే ఒక పది కోట్ల అవినీతి చేసి వాళ్ళు వాళ్ళకు సంబంధించిన మంత్రి అనుకోండి లేకపోతే పై స్థాయి వరకు అవినీతి జరిగింది పేద ప్రజలు కాబట్టి భయభ్రాంతుల్లో ఉన్నారు వాళ్ళు సరే మాకన్నా పనవుతుందని చెప్పి వాళ్ళు ఒక ప్రయత్నం చేసి కట్టుకున్నారు ఇటు కానీ ఇప్పుడు వంద రోజులైన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ మేడ్చల్ నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం నెల రోజులలో వాళ్ళ ఆటలు మామూలుగా లేవు ఇక్కడ కూడా ఇల్లు కట్టడం అనుకోండి కబ్జాలు అనుకోండి వాళ్ళు పూర్తిగా ఇద్దరు నాయకుల ఇన్వాల్వ్మెంట్తో ఇక్కడ స్థానికంగా ఉండే కాంగ్రెస్ నాయకులు వాళ్ళ పైసల వాళ్ళ డబ్బుల డబ్బుల కోసం వాళ్ళ అధికారం కోసం లేకపోతే ఇక్కడ ఉన్న స్థానిక ప్రజా ప్రజలు భయపెట్టించి మా పార్టీలో జైన్ చేపించే ప్రయత్నంలో ఇప్పుడు ఈ నాలుగు వందల మందిని బలి చేస్తూ ఉన్నారు అన్ని రకాలుగా వీళ్ళు ల్యాండ్ మీద అంటే ఇల్లు కట్టుకొని ఉన్నా కూడా ఈరోజు రాత్రికి రాత్రి ఈరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చి అధికారులు ఇదే మన ఎంఆర్ఓ వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద ఉంది కట్టినప్పుడు ఆమె కళ్ళు మూసుకొని ఉందా లేకపోతే జిల్లా ఆఫీసర్స్ కళ్ళు మూసుకున్నారా అసలు ఏం అర్థం కాలేని పరిస్థితి నువ్వు పేద ప్రజలు కట్టుకున్నప్పుడు నిజంగానే నువ్వు వన్ వన్ ఎయిట్ కింద క్లియర్ చేసిన బాధ్యత అధికారులు ఉంది కనీసం వాళ్ళు చెప్పడం కనీసం ఇప్పుడు కొంతమందికి కోర్టు నుంచి స్టే ఉంది ఇప్పుడు ఆ కోర్టు నుంచి స్టే తెచ్చుకునే అవకాశం లేకుండా పేద ప్రజలు ఎవరైతున్నారో వాళ్ళని భయం భయపెట్టించి ఈరోజు పైసలు వసూలు చేసుకోవడానికి వేరే రీజన్ ఏముండదు ఇప్పటికైనా ఎమ్ఆర్ఓ గారు కొంతమంది అధికారులు వాళ్ళ చెంచాలు వాళ్ళ పని మనుషుల పని పనిచేస్తున్నారు కదా కాంగ్రెస్ నాయకుల దగ్గర వీళ్ళందరి దగ్గర పైసలు లేనిక రెడీ ఉన్నారు పాపం వాళ్ళు ఎందుకంటే వాళ్ళ జీవితం ఆశయం అంటే వాళ్ళ జీవితం మొత్తం పరంగా పెట్టి ఈరోజు ఒక బిడ్డ పెళ్లికో లేకపోతే చదువుల కోసము మేము ఇక్కడ ఇక్కడ నివసించాలనే ఉద్దేశంతో వాళ్ళొక ఫ్లాట్ కొనుక్కున్నారు అలా వాళ్ళు చేసిన పాపం అది ఒప్పటి కానీ ఇప్పటికైనా ఈ నాయకులు నేను చెప్తా ఉన్నా మీరు అందరు క్లియర్గా తెలుసు ఈరోజు ప్రజలకందరినీ తెలుసు కాంగ్రెస్ నాయకులు డబ్బుల కోసమే పనిచేస్తున్నారు డబ్బులు వసూలు చేయడానికే భయప్రాంతాలకు గురి చేసి ఈరోజు టీఆర్ఎస్ పార్టీని నాయకులను కొంతమంది కొననికే ప్రయత్నంలోనే ఈ డిస్మిటల్ చేసిండ్రు అధికారులు కూడా కనీసం మీరు చదువుకొని వచ్చిండ్రు ఈరోజు సమాజంలో అంటే ప్రజల కోసం సేవ చేయాలి ప్రజల కోసమే పనిచేయాలని చెప్పి మీరు అధికారులు ఉన్నారు కానీ ఇక్కడ అటువంటి వాతావరణం కనిపిస్తుంది మేడ్చల్ నియోజకవర్గంలో ఈరోజు ప్రతిదీ చిన్న పర్మిషన్ కావాలన్నా అధికారులు కూడా వాళ్ళు ఎమ్మెల్యే లేకున్నా అధికారంలో లేకున్నా వాళ్ళ దగ్గర పోయి నిలబడుతున్నారంటే ఏ స్థితిలో ఉందో చూసుకున్న మేర్చల్ నియోజకవర్గం ఈరోజు ప్రతిదీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఏదేమైనా కూడా మేము ప్రజల వైపు ఉండి మా బీజేపీ పార్టీ తరఫున